హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో మనం తోరణం ఎలా కట్టుకోవాలో, ఏ విధంగా కట్టుకోవాలి, అలాగే వాయనం తాంబూలం ఎలా ఇవ్వాలి, మనం వరలక్ష్మి పూజ చేసినప్పుడు ఇంటికి వచ్చిన ముత్తైదుకి వాయనం ఎలా ఇవ్వాలి, అలాగే మనం కలసం పైన జాకెట్ ముక్క ఎలా మడత పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనం ముందు రోజే వరలక్ష్మి పూజ చేసి ముందు రోజే పసుపు కుంకుమ ఇలా కొన్ని పొట్లాలు కట్టేసుకుని ఉంచుకోవాలి. ఎందుకంటే కనుక తాంబూలం ఇవ్వడానికి పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఆ ప్యాకెట్లు అసలు పసుపు కుంకుమ అది కలర్ మట అది మంచిదే కాదు. మనం ఇలా పసుపు కుంకుమ ఆడించుకున్నదైనా సరే, లేదా ఇలా లూజు పసుపు కుంకుమ బయట మనకి కిరాణా కొట్టుల్లో అమ్ముతూ ఉంటారు, దాన్నైనా తీసుకుంటే మంచిది. ఇది వాడుకుంటారన్నమాట. మనం తాంబూలంలో ఇస్తే కనుక వాడుకుంటే మనకి మంచిది. ఆ ప్యాకెట్లు వాటర్ పక్కన పాడేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే అది అసలు పసుపు కుంకుమ కాదు కాబట్టి. ఇలా పొట్లాలు కట్టుకుంటే కనుక మనకి ఏది పసుపు ఏది కుంకుమ తెలియదు కాబట్టి పెన్నతోటి పసుపు కుంకుమని రాసేసుకోవచ్చు. లేదా పేపర్లు విడివిగా ఒకటి వైట్ది ఒకటి మామూలుది ఇలా కట్టుకుంటే కనుక అయినా తెలిసిపోతుంది. లేదా జిప్లాక్ కవర్లు ఉంటే చిన్న చిన్నవి అవన్నీ తీసుకుని పసుపు కుంకుమ వేసేసుకుని ముందు రోజు మనం పెట్టుకోవాలి. వచ్చిన వెంటనే మనం తాంబూలం ఇవ్వడానికి కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టి కాళ్ళకి పసుపు రాసుకోవాలి. కాళ్ళకి పసుపు రాయాలన్నమాట వచ్చిన ముత్తైదుకి. తర్వాత 2 తమలపాకులు, ఒక పావు చెక్క, ఒక చిల్లర నాణం, 2 అరటిపళ్ళు, ఒక పువ్వు కానీ ఒకటి కానీ 2 కానీ పువ్వులు, కొన్ని పచ్చి శనగలు కంపల్సరీ ఇవ్వాల్సినవి. ఇది తాంబూలం అసలైనగా ఇచ్చేది. మా పెద్దవాళ్ళు అయితే ఇలానే ఇచ్చేవారు. జాకెట్ ముక్క కూడా ఒక్కలుగా ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఏంటంటే కనుక వాయనం ఇచ్చిన వాళ్ళకి జాకెట్ ముక్క పెట్టి ఓపుకుంటే చీర కూడా పెట్టి ఇచ్చేవాళ్ళు. కావాలంటే ఇప్పుడు జాకెట్ ముక్క ఒకటి మనం ఒక అరడజను గాజులు కూడా ఇవ్వచ్చు. అవి ఎందుకంటే కనుక వాడుకుంటారు కాబట్టి. ఇలా పసుపు కుంకుమ పొట్లాలు కట్టుకుని ఉంచుకుంటాం కదా, ముందు రోజే కట్టేసుకుంటే మనకి పూజ రోజు హడావుడి లేకుండా ఉంటుంది. ఇలా ఇస్తే సరిపోతుంది తాంబూలం అనేది. వాయనం అంటే కనుక 12 కుడుములతో ఇస్తూ ఉంటారన్నమాట, దాన్ని వాయనం అంటారు. తర్వాత తోరణం ఎలా కట్టాలో చూద్దాము. తోరణం అంటే కనుక 9 పోగులు తీసుకోవాలి. దారం వేరే దారం ఉంటుంది మనకి తోరణాలు వేసుకోవడానికి, బొందులు వేసుకోవడానికి కొంచెం శిల్పలా ఉంటుందన్నమాట, శిల్ప అంటారు దాన్ని. కొంచెం పొర పొరలుగా ఉంటుంది. అదన్నా దొరుకుతుంది తీసుకోవచ్చు, లేదా ఇలాంటి మిషన్ కుట్టే దారం అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా 9 పొరలు తీసుకోవాలన్నమాట. ఇలా 9 లైన్లు తీసుకున్న తర్వాత శుభ్రంగా పసుపు తడుపుకుని ఉంచుకుని పసుపు మొత్తం పొడిబొట్లు లేకుండా పసుపు రాసుకోవాలి. ఈ తోరణాలు అయితే కనుక మనం వరలక్ష్మి వ్రతం పూజ రోజునే రెడీ చేసుకోవాలి.
మిగతావి గడపలకు పసుపు రాసుకోవడం, అలా పసుపు కుంకుమ పొట్లాలు కట్టుకుని ఉంచుకోవడం, కొన్ని కొన్ని అలాంటివి దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తోమేసుకుని పెట్టుకోవడం, అన్నీ ముందు రోజు చేసుకుని ప్రిపేర్ చేసేసుకుని ఉంచుకోవాలి. చూడండి, ఇలా పసుపు రాసిన తర్వాత మామిడాకు తీసుకోవాలి. నేను మామిడాకు లేదు కాబట్టి తమలపాకుతో చూపిస్తున్నాను. ఒక మామిడాకు తీసుకుని ఇదొక పద్ధతి తోరణం కట్టే విధంలో మధ్యలోకి కట్టేసుకోవాలి. మధ్యలో కట్టి ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత పక్కన ఒక 4 ముళ్ళు వేసుకోవాలన్నమాట. అటు 4 ఇటు 4, మొత్తం 9 ముళ్ళు వేసుకోవాలి. 9 పోగులు దారం తీసుకుని 9 ముళ్ళు వేసుకోవాలన్నమాట. ఇది రెండైతే 2 వేసుకోవచ్చు, కొంతమంది 3 వేసుకుంటారు, కొంతమంది వచ్చిన ముత్తైదువులకి అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మేమైతే 2 వేసుకుంటాము. 2 వేసుకుని పూజ దగ్గర పెట్టేసుకుని పూజ అయిన తర్వాత తోరణాలు తీసుకుని ఒకటి మేము కట్టుకుంటాం పూజ చేసిన వాళ్ళము, ఒకటేమో వాయనం ఇచ్చిన వాళ్ళకి ఇస్తామన్నమాట. వాయనంతో పాటు అమ్మవారిగా భావించి వాయనం ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళకి ఇస్తాము. ఇదొక పద్ధతి. రెండవ పద్ధతి ఏంటంటే కనుక సేమ్ అలాగే 9 పోగులు తీసుకోవాలి దారాన్ని. దీన్ని కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనం దీనికి పువ్వులు అవి కట్టుకోవాలన్నమాట. ఈ రెండో పద్ధతినే మేము పాటిస్తూ ఉంటాము ఎప్పటి నుంచో కూడా. మా పెద్దవాళ్ళు కూడా ఇలాగే పాటించేవారు, వాళ్ళు కూడా ఇలానే తయారు చేసేవారు అన్నమాట. దీనికి కూడా అలా పసుపు మొత్తం పొడిబొట్లు లేకుండా పసుపు అంతా రాసేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఎలా అంటే కనుక మనం పువ్వులు మాల పువ్వులు ఉంటాయి చూడండి, అలాగా దీనికి కూడా మామిడాకు ఉంటే మామిడాకు పెట్టుకోవచ్చు, లేదా తమలపాకు అయినా పెట్టుకోవచ్చు. ఇలాగ ఈ విధంగా ఇలా చుట్టేసేసుకుని సేమ్ మనం ఇందాక ఎలా పెట్టామో మధ్యలోకి అలా పెట్టేసుకోవాలి. లేదా మధ్యలో ఒక ముడి వేసేసుకుని ఆ ముడి పక్క నుంచి మిగతా 4 కట్టుకోవాలన్నమాట ఈ విధంగా. లేదా మధ్యలో అన్నా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. మొత్తానికి మనకి 9 ముళ్ళు రావాలి. ఆ 9 ముళ్ళలో కూడా పువ్వులు పెట్టేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అటు ఒక పువ్వు ఇటు ఒక పువ్వు. మనం పువ్వులు మాల కట్టినట్టు కాదు, ఇలా ముడి వేయాలి. మనం మాల కట్టేదైతే కనుక చేతిలో పెట్టుకుని మరొక రకంగా కడతాం కదా, అలా కాదు ఇది. ముళ్ళు వేస్తూ ఒక్క ముడికే 2 పువ్వులు పెట్టేసుకోవాలి. అలాగా మొత్తం అటు 4 ఇటు 4, మధ్యలో ఒక ముడి వేసుకున్నాం కదా, దాంతో 9 ముళ్ళు అవుతాయి. పువ్వులు లేకపోతే కనుక ఇలా తమలపాకులైనా పెట్టుకోవచ్చు.
ఇలాంటి తోరణాలు 2 వేసుకుంటాం మేమైతే కనుక, కొంతమంది 3 వేసుకుంటారు. అంటే ఎవరి పద్ధతి వాళ్ళది. మిగతా పువ్వులు లేకపోతే కనుక ఇలా ముళ్ళు వేసేసుకోవచ్చు. చూడండి, తోరణం రెడీ అయిపోయింది. లేదా కొన్ని పువ్వులు పెట్టుకుని అటు చివర ఒక 3, ఇటు చివర ఒక 3 వేసుకోవచ్చు. దీన్ని పూజ దగ్గర పెట్టేసుకుని పూజ అయిన తర్వాత తీసుకుని కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే కనుక చాలా నిండుగా ఉంటుంది చెయ్యి అంతా కూడా. చూడండి, చూసిన ప్రతి ఒక్కరికి కూడా అంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారని అర్థమవుతుందన్నమాట. ఇలా తోరణం కట్టుకోవడం వల్ల అంత నిండుగా బాగుంటుంది. ఇప్పుడు జాకెట్ మడత ఎలా వేయాలో చూద్దాము. చూడండి, జాకెట్ని 2 మడతలు తీసుకుని తర్వాత ఇలా 3 మడతల కింద వేసుకోవాలి. ఎల్లో కలర్ గురించి అంత కరెక్ట్గా కనిపించట్లేదు కానీ చూడండి, ఇలా 3 మడతలు వేసుకున్న తర్వాత చివరి భాగాన్ని కొంచెం ఇలా మడుచుకోవాలి, హై క్రోస్ వచ్చేలాగా. ఒకసారి ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మళ్ళీ రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మనం ముందు ఎలా తిప్పేమో ఫస్ట్ అలాంటిది అలా ఒకసారి ఒకసారి ఈ సైడ్కి వస్తుందన్నమాట. ఈ జాకెట్ మడత ఇంకా చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. 5-6 రకాలు మడతలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇంకా ఎక్స్ట్రా ఉంటే కనుక కొంచెం ఇలా మడత పెట్టేసి లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. అంతే. ఇప్పుడు మనం కలసం పైన కొబ్బరికాయ మీద పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవడమే. కలసం పైన పెట్టినప్పుడు కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. నేను మామూలుగా ఇప్పుడు చూపించడం కోసం కాబట్టి మామూలుగా పెట్టి చూపిస్తున్నాను. అలాగే శంభుకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. శంభులో వాటర్ వేసుకోవాలి. అంతేనండి.